పెహల్గామ గ్రామంలో జరిగిన ఉగ్రవాద దాడిలో టూరిస్టులు ఈ సమ్మర్ సీజన్లో మరో ఆస్ట్రేలియాగా ఉండే ఈ పెహల్గామ గ్రామానికి వెళ్ళిన టూరిస్టులు వెళ్ళారు. దేశవ్యాప్తంగా వెళ్ళిన టూరిస్టుల మీద అమాయకంగా 40 మందిని కాల్చడం, దాంట్లో 24 మంది అక్కడికక్కడే మరణించడం ఈరోజు చాలా బాధగా ఉంది. ఉగ్రవాదులు ఇంకా రెచ్చిపోతున్నారు. ఉగ్రవాదులను అరికట్టాలి. నిజంగా ఈ ఉగ్రవాద తత్వాన్ని అణిచివేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇంకా అమాయకులు ఎంతో మంది బలయ్యారు. వాళ్ళేదో సమ్మర్ సీజన్లో వారి సుఖ సంతోషాల కొరకు, సమ్మర్ వెకేషన్ కొరకు పిల్లలతో వెళ్ళటం, అందులో మగవారిని పేర్లు అడిగి, పేర్లను ఎవరు నీ పేరు అడిగి అడిగి పేర్లు వైజ్గా వాళ్ళని చంపడం అనేది నిజంగా చాలా బాధాకరం. ఈరోజు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో, మనం అన్ని రాష్ట్రాల్లో ఈరోజు ఉగ్రవాదులపై ఏదైతే ఉగ్రవాదుల దాడులను అణిచివేయాలని ఒక నినాదంతో ఈరోజు మనం మన భద్రాచలం టౌన్లో అనేక పార్టీలకు అతీతంగా యువత యువకులందరూ కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా అంబేద్కర్ సెంటర్ నుంచి దానికి గాను నిరసనగా ఈరోజు అంబేద్కర్ సెంటర్ నుంచి బ్రిడ్జి వరకు కొవ్వొత్తులతో ప్రదర్శన చేయటం జరుగుతుంది. దీనికి వచ్చిన పెద్దలందరికీ మరి మీడియా మిత్రులకి ఈ నినాదం కాశ్మీర్ వరకు, ఢిల్లీ వరకు వెళ్ళాలి. ఉగ్రవాదుల్ని అణచివేసే వరకు నిజంగా అక్కడ ఉగ్రవాదుల్ని, ప్రతి ఉగ్రవాదుల్ని ఏరివేయాలి. గతంలో కూడా అనేక ఆర్మీలో కూడా కాశ్మీర్లో జరిగింది. కాశ్మీర్లో అప్పుడు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న చాలామంది ఆర్మీలో పనిచేస్తున్న ఆర్మీ కూడా ఆర్మీ పీపుల్ కూడా చనిపోవడం జరిగింది. దానికి అదేవిధంగా ఈరోజు ఉగ్రవాదులు ఏదో మనం ఆగిపోయిన మళ్ళీ పెట్టరేగి ముందుకు వస్తున్నారు. ఈ ఉగ్రవాదాన్ని ఖచ్చితంగా అణిచివేయాలని మనం కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటూ ఇలాంటి అమాయకుల మీద దాడుల్ని ఖండిస్తూ ఈరోజు మేము భద్రాచలం నుంచి పార్టీలకు అతీతంగా వాళ్ళకి, వాళ్ళ కుటుంబాలకి శాంతి కలిగే విధంగా ఈరోజు ప్రకట సానుభూతితో ఈరోజు ఇక్కడ నుంచి అంబేద్కర్ సెంటర్ నుంచి బ్రిడ్జి వరకు పాదయాత్ర కొవ్వొత్తులతో ప్రదర్శన చేయడం జరుగుతుంది. మీరు కూడా సహకరించి మీడియా మిత్రులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.